ఉపవాస ప్రార్థన దైవ సామీప్యానికి మార్గం. ప్రియమైన దైవబిడ్డలారా, ఈరోజు మనం ఉపవాస ప్రార్థన అనే అత్యంత ప్రాముఖ్యమైన ఆధ్యాత్మిక క్రమశిక్షణ గురించి ధ్యానించుకుందాం. మన గ్రంథంలో యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు చేసిన పిలుపునొకసారి గుర్తుచేసుకుందాం. ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రతదినము ఏర్పాటు చేయుడి. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము పదునాలుగవ వచనము. ఉపవాసమంటే కేవలం భోజనం మానివేయడం కాదు. ఉప అనగా సమీపము, వాసమనగా నివసించుట. అంటే ఉపవాసమంటే దేవుని దగ్గర నివసించుటం, ఆయన సాన్నిధ్యంలో గడపడం. ఈ లోక సంబంధమైన విషయాల నుండి, శరీర అవసరాల నుండి మన దృష్టిని పూర్తిగా మళ్లించి ఆత్మలో దేవునితో సహవాసం చేయడమే అసలైన ఉపవాసం. ఉపవాసం మైనస్ దైవ సాన్నిధ్యపు శక్తి. మీరు గమనించినట్లు మన శరీర శక్తులు తగ్గిపోయినప్పుడు ఆత్మీయ శక్తులు జీవింపబడి తేజరిల్లుతాయి. ఉపవాసం మనస్సును వికసింపజేసి దైవాత్మ నింపుదలకు, దైవ ప్రత్యక్షతకు, దైవిక స్వస్థతకు మార్గం సుగమం చేస్తుంది. ఇది కేవలం ఒక ఆచారం కాదు, అదొక దివ్యౌషధం వంటిది. ప్రాచీన కాలంలోని దైవజనుల జీవితాలను పరిశీలించండి. ఒకటి మోషే. ఆయన రెండు పర్యాయాలు నలుబది దినములు ఉపవసించి దేవుని సన్నిధిలో నిలిచి దైవ మహిమా ప్రభావమును పొందాడు. నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ అధ్యాయము. ఆయన ముఖం దేవుని తేజస్సుతో ప్రకాశించింది. రెండు ఏలియా దైవశక్తితో నలుబది దినములు ప్రయాణం చేసి ఉపవాసముండి దేవుని కొండయైన హోరేబు దగ్గర దైవ ప్రత్యక్షతను పొందాడు. రాజుల మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము. మూడు ప్రభువైన క్రీస్తు మన ప్రభువు కూడా తన పరిచర్య ఆరంభానికి ముందు నలుబది దినములు ఉపవాసముండి సాతాను శోధనలను సంపూర్ణముగా జయించాడు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము. ఈ ఉపవాసం మనకు నేర్పుతున్న పాఠమేమిటంటే, మనుష్యుడు ఆహార పానీయముల వలననే గాక దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయము. ఉపవాసం పశ్చాత్తాపానికి, విమోచనకు పిలుపు. మనం నేటి పరిస్థితులను ఒకసారి ఆలోచిద్దాం. మన ఆత్మ, మన కుటుంబం, మన సంఘం ఈ లోకములో పడిపోయి శిథిలమైపోయిన స్థితిలో ఉన్నాయేమో. ఈ పాపభూయిష్టమైన లోకంలో, బబులోను చెర సాదృశ్యమైన ఈ లోకంలో మనకు విడుదల కావాలంటే ఏం చేయాలి? దానియేలు ఇశ్రాయేలు ప్రజల చెర విమోచన కోసం, యెరూషలేము పునరుద్ధరణ కొరకు మూడు వారములు ఇరవై ఒక్క దినములు ఉపవాసముండి వినయ మనస్సుతో విలాపము చేశాడు. ఆయన ప్రార్థన దేవునికి అతి మనోహరమైన సువాసననిచ్చింది. దానియేలు గ్రంథము తొమ్మిదవ పదవ అధ్యాయములు.
యెహోషాపాతు మోయాబీయులు అమ్మోనీయుల సైన్యం దండెత్తి వచ్చినప్పుడు యెహోషాపాతు రాజు తన ప్రజలందరితో ఉపవాసము ప్రకటించి ప్రార్థించి గొప్ప విడుదలను పొందాడు. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవయ్యవ అధ్యాయము. నైనవే యోనా ప్రవక్త ద్వారా రాబోయే నాశనం గురించి విని ఆ పట్టణవాసులు పశువులతో సహా ఉపవాసముండి పశ్చాత్తాపపడి రాబోవు భయంకర శిక్ష నుండి తప్పించుకున్నారు. యోనా గ్రంథము మూడవ అధ్యాయము. ఎస్తేరు తన ప్రజలపై వచ్చిన మరణశాసనం నుండి రక్షించడానికి ఎస్తేరు మొర్దెకైలతో కలిసి మూడు దినములు ఉపవాసముండి గొప్ప విజయాన్ని సాధించింది. ఎస్తేరు గ్రంథము నాల్గవ అధ్యాయము. ప్రియమైన సహోదరుడా సహోదరి, అప్పటి పరిస్థితులు శారీరక దాస్యం, శత్రువుల నుండి నాశనం కాగా, నేటి మన పరిస్థితి ఆధ్యాత్మిక దాస్యం, పాపబంధకాలు, అపవాది క్రియల నుండి నాశనం. ఉపవాసం మైనస్ అపవాది క్రియలను లయం చేయు దివ్యాస్త్రం. మనం గమనించవలసిన అతి ముఖ్యమైన విషయం, ఉపవాస ప్రార్థన అనేది అపవాది క్రియలను లయం చేసే ఏకైక దివ్యాస్త్రం. శిష్యులు ఒకసారి ప్రభువునడిగారు, మేమా దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమి, ఎందుకు? దానికి ప్రభువు ఈ విధంగా సెలవిచ్చాడు, ఈ విధమైనది ఉపవాసము వలననే గాని మరి దేనివలనైనను వదిలిపోవుట అసాధ్యము. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము. అవును ప్రియులారా, మన జీవితాలలో, కుటుంబాలలో, సంఘాలలో తిష్టవేసిన కొన్ని సమస్యలు, వ్యసనాలు, అపవాది క్రియలు కేవలం సాధారణ ప్రార్థన వలన తొలగిపోవు. వాటికి ఉపవాసమనే శక్తివంతమైన ఆధ్యాత్మిక అస్త్రం అవసరం. ఉపవాసం మైనస్ హృదయాన్ని చింపుకోవడం. దేవుడు మన నుండి కోరుకునే ఉపవాసం ఎలాంటిదో ప్రవక్త యెషయా ద్వారా సెలవిచ్చాడు. కేవలం ఆహారం మాని ముఖం చిన్నబుచ్చుకోవడమే కాదు. దేవుడు ఇలా అంటున్నాడు, మీ వస్త్రములనుగాక మీ హృదయములను చింపుకొని కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నాయొద్దకు రండి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. ఉపవాసమనేది పరులకు అగపర్చుకునే వేషధారణగా ఉండకూడదు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము. అది దేవునికి ఇష్టమైన ఉపవాసముగా ఉండాలి. అంటే చెరసాలలోని వారిని విడిపించడం, ఆకలిగొన్నవారికి అన్నం పెట్టడం, కష్టంలో ఉన్నవారికి ఉపశమనం కలిగించడం వంటి క్రియలతో కూడిన ఉపవాసం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము. ప్రియ దైవబిడ్డలారా, ఈ లోకంలో దావీదువలే ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపర్చుకొంటిని. కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయము అని సాక్ష్యమిచ్చినట్లుగా మీరు కూడా క్రీస్తు ద్వితీయాగమనం ద్వారా నూతన యెరూషలేము చేరడానికి ఉపవాస ప్రార్థన ద్వారా మిమ్మల్ని మీరు సిద్ధపర్చుకుంటున్నారా? ఉపవాస ప్రార్థన ద్వారా ఎట్టి అసాధ్యమైన కార్యమైనను సాధించవచ్చు. మీకున్న ఆరోగ్యము కొలది, మీ ఆత్మ బలము కొలది నియమముగా ఉపవాస ప్రార్థనలో గడపండి. నా ఉపవాస ప్రార్థనల ద్వారా నా హృదయం పరలోకమునకును దైవ మహిమకును చాలా సమీపముగా ఉండును అనే గొప్ప అనుభవాన్ని మీరు పొందుదురుగాక. ఆమెన్.